పేరు రాయించుకుందా? ఇందాక మీకు స్లిప్ ఇచ్చింది కదా, అరే ఒకటి ఓపీ చిట్ ఇవ్వండి.
ఇక్కడ అయితే అందరికీ నమస్తే. ఈరోజు మనం ఇబ్రహీంపట్నం మంచాల రోడ్డు జై డాక్టర్ హాస్పిటల్లో ఉన్నాం. అందరూ మంగళపల్లి పటేల్గూడెం డాక్టర్ అంటారు, జయప్రకాష్ సార్ అని. ఈరోజు ఇక్కడ ఫ్రీ క్యాంప్ నడుస్తుంది. ఇగో ఇక్కడ ఇప్పుడే ఒక మేడం గారు వచ్చారు. జనరల్ ఫిజిషియన్ వచ్చిందని చెప్పి సోషల్ మీడియాలో ఒక కరపత్రం చూసి హైదరాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం వచ్చారు. ఆ మేడంని కూడా ఒకసారి మనం చూపించే ప్రయత్నం చేద్దాం. హైదరాబాద్ నాగోల్ ప్రాంతంలో ఉన్న సుప్రజ హాస్పిటల్లో మంచి స్పెషలిస్ట్ మేడం, జనరల్ ఫిజిషియన్. ఈ మేడం మన ప్రాంతానికి ఫ్రీ క్యాంపుకు అటెండ్ కావడం చాలా సంతోషకరం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మేడంని కన్సల్ట్ అయ్యి మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడ కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. దేవుని కాదు నమ్మాల్సింది డాక్టర్ని. ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నా. Thank you. ఈ వీడియో చూసిన వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ మీరందరూ గుర్తుపట్టే డాక్టరు జయప్రకాష్ సార్, మంగళపల్లి పటేల్ కూడా. ఈ సార్ తెలిస్తే ఖచ్చితంగా మీకు లొకేషన్ అర్థమై ఉంటుంది. ఖచ్చితంగా వీడియో చూసి ఈ ఫ్రీ క్యాంపును వినియోగించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.